Washing day.
తాడేపల్లి మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కొట్టు విశాల్, కర్రి భాస్కర్రావు, ముచ్చర్ల ఆంజనేయులు పర్యటించారు. మండలంలోని ముంపు ప్రాంతాల్లో ప్రజల బాగోగులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం నుంచి సహాయక చర్యలు అన్ని ప్రాంతాలకు చేరే విధంగా శాసనసభ్యులు ఆలోచన చేస్తున్నారని, ప్రభుత్వ అధికారులు సైతం సమన్వయంతో పనిచేస్తున్నారని ఆయన కితాబిచ్చారు. వరద ముంపు ప్రాంతాల్లో ఎటువంటి రాజకీయాలకు తావు లేకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా మానవత్వంతో ప్రజలకు చేయూతనివ్వాలని ఆయన సూచించారు. శాసనసభ్యులు కొట్టు సత్యనారాయణ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, ఆయన త్వరలోనే హాస్పిటల్ నుండి ఇంటికి తిరిగి వస్తారని తెలిపారు.
ఓకే. గత కొద్ది రోజులుగా భారీ నుండి అతి భారీ వర్షాలు కురవటంతో మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా వరద నీరు చేరి ఆఖరికి గోదావరి ఏదైతే సముద్రంలో కలుస్తుందో మన తాడేపల్లిగూడెం, అలాగే మన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అన్ని డిస్ట్రిక్ట్లు కలిపి ఇక్కడున్న డిస్ట్రిక్ట్స్కి బాగా ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి ప్రతిసారి. గత 3-4 రోజుల నుంచి కొట్టు సత్యనారాయణ గారు మన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు, ప్రభుత్వ హామీలు అమలు కమిటీ చైర్మన్ గారు కరోనా నుండి ఆయన హాస్పిటల్లో చేరటం జరిగింది. అయినా కానీ ఆయనకి ఏమి ఇదే ఆయన అంతా పూర్తి ఆరోగ్యంతో ఉన్నారు. రెస్ట్ కావాలని చెప్పి డాక్టర్ల సూచనలతో అక్కడ మణిపాల్ హాస్పిటల్లో చేరటం జరిగింది. కానీ తాడేపల్లిగూడెం మీద ఆయనకు ఉన్న శ్రద్ధ.